ఈ రెండు వారాల పాటు ఓ ఈనాడు చదవద్దండి, ఓ ఆంధ్రజ్యోతి టీవీ చూడొద్దండి, ఓ టీవీ ఫైవ్ తిరగ చూడొద్దండి. ఆటోమేటిక్లీ డబ్బులన్నీ పడిపోతాయి. ఆ తర్వాత ఏం చూసినా మీరు పర్వాలేదు.
చూసావా జగన్మోహన్ రెడ్డి ఎంత సిగ్గుని సిగ్గుగా మాట్లాడుతున్నాడు.
ఉమ్.
టీవీ ఫైవ్ చూడకండి, ఈనాడు చూడకండి, ఆంధ్రజ్యోతి చూడకండి, ఇంకా మనకు పెయిడ్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి కదా, సొంత ఛానల్ పెట్టుకొని సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు చూడు. సాక్షి ఎవరిదయా?
కలర్ మార్చేసాడు ఇప్పుడు జగన్ జగన్ అన్నదే.
సరే కలరు
ఇప్పుడు ముందు కలర్ ఉండింటే షర్మిలమ్మది, కలర్ మార్చేసాడు కాబట్టి ఇప్పుడు జగన్ అన్నదే.
కలర్ సంగతి పక్కన పెట్టు.
ఉమ్.
సాక్షి ఎవరిది? సాక్షి పత్రిక ఎవరిది? ఎవరి పేరు మీద ఉన్నాయి రెండును?
భారతీ రెడ్డి గారి పేరేనా?
భారతీరెడ్డి ఈయనకి ఏమవుద్ది?
వైఫ్, భార్య, ధర్మపత్ని.
భా భార్యే కదా.
ఉమ్.
మరి మాట్లాడితే నాకు ఏ పత్రిక లేదు, సాక్షి నాకు సంబంధం లేదు అంటున్నాడంటే ఒకటి భారతీ గారి నీకు సంబంధం లేదా?
ఉమ్. ఎట్లా సంబంధం లేకుండా పోతుందన్నా?
మరి ఎలా లేకుండా పోద్ది? మన కింద ఒక ఛానల్ పేపర్ పెట్టుకొని మనం మాట్లాడితే టీవీ ఫైవ్, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఏడుస్తూ ఉంటే ఏడు ముండేడుపులు అంటారు వాటిని అంటారు.
అసలు సింహ సింహము అవన్నీ చూసిద్దన్న, ఎవడేమన్నా చేసుకొని రాజు రాజే అని చెప్పి అంటారు.
ఏ
ఇదేందన్న ఇది? టీవీ ఫైవ్ చూడొద్దు, ఆంధ్రజ్యోతి.
సింహం లేదు, బొక్క లేదు, అన్నీ ఏడుపులు అంతే.
ఆ,
మన సొల్లు అంతా కూడా సాక్షిలో వడ్డించేస్తాం, ఇంకా సాక్షిలో రాసేస్తాం. ఇంకా సాక్షి టీవీని చూడండి, సాక్షి పేపర్ని చూడండి, ఎక్కలేని సొల్లు అంతా ఎక్కలేని అబద్ధాలన్నీ అందులో వడ్డీ వండి వడ్డించేస్తాం.
ఆ, ఉమ్,
ఇంకా జనాల మాటలు నమ్మకండి, ఇంకా వాస్తవాలు మీరు తెలుసుకోకండి అని చెప్పి చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్.
పైగా ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి హోదాలో అన్న.
ముఖ్యమంత్రి
ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి కూడా మళ్ళా ప్రస్తావించారన్న.
సిగ్గా శర్మ, సిగ్గా శర్మ అసలు
ఆ? ఏందన్నా అసలు పెళ్ళిళ్ళకి రాష్ట్రాలకి ఏం సంబంధం అన్న? ఆర్థిక వ్యవ ఇప్పుడు వివాహ వ్యవస్థని ఏదో జగన్మోహన్ రెడ్డి జగనన్నే ఉద్ధరించినట్టు ఏందన్న అది పదే పదే?
అసలు జగన్మోహన్ రెడ్డి నిజంగా సిగ్గు శర్మ ఉంటే మన పవన్ కళ్యాణ్ అనే మాటకి ఇంకోసారి ఎప్పుడు కూడా ఎవడు కూడా సిగ్గున్నోడు ఎవడు కూడా పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ప్రస్తావన తేడు, నిజంగా తేడు.
ఉమ్,
మన చెప్పించి కొట్టినట్టు చెప్పాడా, నా నాలుగో పిల్లను నువ్వే రా అని చెప్పేసి అని.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి మాట మార్చేసాడు చూసావా.
ఉమ్,
ఇంతకుముందు నాలుగు పెళ్ళిళ్ళు అనుకోడు, ఇప్పుడు నాలుగు పెళ్ళిళ్ళు నాలుగో నాలుగు పెళ్ళిళ్ళు అని చెప్పేసి అని అనట్లా, అర్థమైందా? పెళ్ళి పెళ్ళిళ్ళు భార్యలు అంటే ఆ దెబ్బకు భయపడ్డాడు కదా.
నిజమే. ఉమ్,
ఎందుకు వచ్చింది, నువ్వు ముఖ్యమంత్రి కదా, మాట్లాడితే మీడియా పైన ఎడుతావు, లేదంటే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతావు. మనం ఒకవేళ ఓపుకుంటే నువ్వు కూడా చేసుకో, ఇంకో రెండు పెళ్ళిళ్ళు చేసుకో, ఏం పోయింది నీకు ఇప్పుడు? ఇంకా ముఖ్యమంత్రి హోదాలో ఉంటే మాకు ఇదొక దరిద్రం అన్నమాట. నువ్వు మాట్లాడేదంతా ఇదొక రోత దరిద్రం అనుకోవాలా. పెళ్ళిళ్ళ గురించి భార్యల గురించి ఎవడన్నా చేతిని చెప్పుకుంటాడు, ఇదేం దిక్కుమాలతో నువ్వు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు.
ఉమ్,
నువ్వు ఎప్పుడు సభ పెట్టినా కామన్గా ఒక ఏడుపు ఉంటుంది.
ఉమ్,
ఫస్ట్ ఒక ఐదు పది నిమిషాలు నార్మల్గా మాట్లాడతాడు, ఒక రెండు నిమిషాలు మేనరిజం ఉంటుంది, ఇలాగ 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 సొట్ట చేతులతో అటు ఇటు ఊపుతాడు, అయిపోయాయి.
ఉమ్, ఉమ్,
అది అయిపోయిన తర్వాత మొదలెడతాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నిపోటని మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించేమో పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని మాట్లాడతాడు.
ఉమ్,
ఇంక ఈనాడు, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి అని చెప్పేసి మీడియా మీడియాపై పడి ఎడుతాడు.
ఉమ్.
అంతకు మించి ఈ ఐదేళ్లలో ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా కొత్త స్పీచ్ ఎప్పుడైనా విన్నావా?
ఏంటో
అభివృద్ధి అభివృద్ధి గురించి మాట్లాడడం వినలేదు. ఇది చేశామని చెప్పేదాని గురించి కూడా వినలేదు నేను ఇంతవరకు.
అభివృద్ధి గురించి అభివృద్ధి గురించి పక్కన పెట్టు, కింద పేపర్ మొక్కలు ఏందో చదవలేడు.
హ్మ్.
మాటకు మాటకు చూసావా, ఆ పెళ్ళిళ్ళు పెళ్ళాల ప్రస్తావన ఇచ్చినా సరే మళ్ళీ ఇలా చూసుకునే పైకి మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. <laughs>
మళ్ళీ ఎప్పుడు ఏడిచి ఏడిపే,
ఏంది అవి కూడా చదవాలనా?
అది కూడా కింద చూసా, మళ్ళీ ఎప్పుడు ఏడిచి ఏడిపే. ఆ Eenadu, A B N, Andhrajyothi, T V five ఎప్పుడు ఏడ్చేదే, పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ఎప్పుడు ఏడ్చేదే, చంద్రబాబు నాయుడు గారి గురించి ఎప్పుడు ఏడ్చేదే, ఎప్పుడు ఏడ్చి ఏడిపే.
ఆ!
స్క్రిప్ట్ ఏం మారదు, ఒకటే మాటలు, ఐదేళ్ల బట్టి అయ్యే మాటలు మాట్లాడతాడు, అయినా కానీ పేపర్ చూసే మాట్లాడతాడు. అదొక దిక్కుమాలతనం.
అందులోన ఈరోజు మాట్లాడిన స్పీచ్‌లో డబ్బులు కూడా ఇస్తాము.
ఇస్తాడు,
ఓ పది, పదహైదు రోజులు సాక్షి మాత్రమే చూడండి. ఈ ఛానెల్‌ని చూడొద్దండి. డబ్బులు కూడా ప సంపాదించిన డబ్బులన్నీ పంచుతాము అన్నట్టుగా బహిరంగంగా చెప్పేస్తున్నాడన్న ముఖ్యమంత్రి హోదాలో.
చెప్ చెప్తాడు చెప్తాడు ఏం పోయింది, పంచుతాడు. గతంలో గతంలో అనలేదంటే మన ప్లేట్లో మన బిర్యానీ సామెత చెప్పారు గుర్తుందా?
హ్మ్. జుట్టుంటే ముడేసుకోవచ్చు.
జుట్టు జుట్టుంటే ముడేసుకోవచ్చు, ఇవన్నీ ఇటు చెప్తేనే పని చేస్తాడు.
ఆ!
రాష్ట్ర అభివృద్ధి గురించి చెప్పంటారా అంటే ఎవడెవడు చెప్పడు.
హ్మ్.
వీళ్ళకి ఏమైపోయారంటే, వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంక జనం కూడాను ఈ పెద్ద పెద్ద పదాల గురించి అభివృద్ధి పరిశ్రమలో పెట్టుబడులు అంటే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
హ్మ్.
హఠాత్తుగా వ్యక్తిగత దోషాలు అన్నమాట.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించేసి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టించేసి, ముఖ్యమంత్రి హోదాలో మనోడు వచ్చేసి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడితే టీవీలో సెన్సేషన్ పట్టాలి, అదే స్క్రోల్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
జనాల్లో ఎక్కువ నానుతూ ఉంటాడు అన్నమాట. అవునా, నీకు అర్థమైందా?
అంతే. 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 అంతే.
జనాల్లో ఎక్కువ నానే ప్రయత్నం అన్నమాట ఇదంతా కూడా, ఇది ఒక వ్యూహం అన్నమాట.
ఇదొక వ్యూహం.
ఇప్పుడు రైట్ మాట్లాడినా తప్పు మాట్లాడినా జనాల్లో ఉండాలి, ఆ పేరు అలా వినబడాలి.
ఆ! ఆ! ఆ!
వినబడాలంటే ఏం చేయాలి? ఇలాంటి దిక్కుమాల మాటలు మాట్లాడాలి.
హ్మ్.
ఇలాంటి దిక్కుమాల మాటలు మాట్లాడితే రేటింగ్స్ కోసం టీవీ వాళ్ళు అదే తిప్పుతూ ఉంటారు కదా.
హ్మ్.
మనోడు ఆ ఏదో విధంగా జనాల్లో ఉండాలనే ప్రయత్నం, అంతమించి ఏమీ లేదు.
హ్మ్.
లేకపోతే ఈ ఒకసారి రెండుసార్లు సభ పెట్టుకున్న ప్రతిసారి పెళ్ళిళ్ళు పిల్లల గురించేనా?
హ్మ్. హ్మ్.
అవునా? అది అంత దిక్మాలతనం అన్నమాట. దిక్మాలతనానికి నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎవడన్నా చేసింది చెప్పుకుంటాడు, అవునా? ఆ సభ ఎంతసేపు చూసినా దరిద్రమే, ఇంకో ఇంకో రెండు రోజులు కనపడదు.
హ్మ్.
మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నుపోటు అంటాడో, మేనిఫెస్టో తీసుకొచ్చి ఎలా పెడతాడో చూపించేస్తున్నాడు. ఏదో తెలుగుదేశం మేనిఫెస్టో ఏదో పట్టుకొచ్చి వీళ్ళు మేనిఫెస్టోలు ఏ రాశారు?
హ్మ్. హ్మ్.
పూర్తిగా మద్యపాన నిషేధం అన్నారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడు, సిపిఎస్ రద్దు చేస్తామన్నాడు.
హ్మ్. హ్మ్.
అవునా?
హ్మ్.
ఒకటైనా అనియా ఏమైందని మరి మరి నీ మేనిఫెస్టో గురించి నువ్వు ఎందుకు చెప్పు? కాదు జగన్ అన్న, మన మేనిఫెస్టో కూడా పట్టుకొచ్చి మనం గతంలో ఏమని ప్రచారం చేసాము, ఏమని మాట్లాడాము, ప్రత్యేక హోదా మన తాడు తాడుకట్టు లాక్కొచ్చేస్తానన్నావు కదా, ఇరవై ఐదు ఇరవై ఐదుకి ఎంపీ ఇస్తే ఈడ్చుకొచ్చి రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది ముప్పై ఒక్క మంది ఉన్నారు.
ఇప్పుడు ఐదు ఉన్నారుగా, ముప్పై ఒకటి.
ఏం చేశారు వాళ్ళు?
ఏ ఓళ్ళు ఈయన మెడలోంచారు.
మెల్లో మరి నువ్వు ఈడ్చుకొచ్చింది లేదు, చచ్చింది లేదు, తెచ్చింది లేదు. కానీ అక్కడ మన వాళ్ళు గంగిరెద్దులాగా కేంద్రం ఏ బిల్లు ప్రవేశపెట్టినా కానీ గుడ్డెద్దు
దగ్గర దగ్గర రెండు వందల ముప్పై ఏడు బిల్లులకి ఏకగ్రీవంగా మద్దతు తెలిపినారు. ఓళ్ళు జస్ట్ అట్లా పంపించడం ఆలస్యంలో అట్లా సీలు కొట్టి పంపిస్తారు.
మరి గంగిరెద్దులాగా ఇలా తల ఊపేసి వచ్చారు. వాటి గురించి మాట్లాడమంటే మాట్లాడు. గతంలో ఒక జోక్ వేసాడు ప్రత్యేక హోదా గురించి. సరే అది అయిపోయింది, వదిలేసే కానీ కానీ చెప్తున్నా, ప్రత్యేక హోదా అయితే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే రాష్ట్రం బాగుపడుద్ది, యువతకు ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలే. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన మాటలే కదా, అదే కదా మనం అడిగేది.
మాట తప్పుతాం, మడమ తిప్పుతాం.
మనం తిప్పుతాం. మరి మేము అడిగేది కూడా జగన్మోహన్ రెడ్డిని అదే అదే నువ్వు గతంలో ప్రత్యేక హోదా గురించి చెప్పావు కదయ్యా, మరి దాని గురించి చెప్పంటే దాని గురించి చెప్పడు. ఇంకెంతసేపు పెళ్ళిళ్ళు పెళ్ళాలు ఇంక అది కావాలి మాకు. ఇంక ఇక్కడితో సరిపెట్టేద్దాం.